Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి తన చేతిలో ఉన్న పాపతో అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అమర్ రాథోడ్ బాగీని వెతకడానికి సిటీ అంతా జల్లెడ పడుతూ ఉంటారు. పాపం బాగి తప్పించుకోవడానికి అలా చూసేసరికి అక్కడ ఒక బస్ కనబడుతుంది. ఇంకా బస్సులో ఖచ్చితంగా నేను ఎక్కాలి, అప్పుడే తప్పించుకుంటాను అని వెంటనే కనబడిన బస్ని ఎక్కేస్తుంది బాగి. ఇంకా అలా అమర్ లోపలికి వచ్చి వెతుకుతుంటే తన చీర కొంగుతో తన ఫేస్ కప్పేసుకొని అమర్కి కనబడకుండా అలా దాచేసుకుంటుంది తన ఫేస్ని బాగి. అమర్ అంతా చెక్ చేసి బాగి లేదని బస్ దిగి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అలా బాగి ఒక తెలియని ఊరికి తన పయనాన్ని కొనసాగిస్తుంది. అలా బస్ దిగి చుట్టూ చూస్తుంది బాగి. ఇది ఏ ఊరో కూడా తెలీదు, నేను ఎక్కడికి వచ్చానో కూడా తెలీదు. ఇదే ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకంటే ఏడేళ్ళు నేను ఎవరో తెలియకపోవడమే మంచిది, నా ఐడెంటిటీని నేను దాచిపెట్టుకోవాలి అని అలా పాపం ఆ పల్లెటూరులోకి నడుచుకుంటూ వెళ్తుంటే అనామికని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది బాగి. ఇంకా మొహం దాచుకొని వెళ్ళాలనుకుంటే మేడం మేడం ఆగండి అని అంటుంది అనామిక. అనామిక అని అంటారు. మేడం మీరు భాగమతి గారే కదా, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి, ఎలా ఉన్నారు మేడం అని అడుగుతుంది. నేను బాగానే ఉన్నాను అనామిక అని అంటారు. మేడం మీ పాప హై చాలా క్యూట్గా ఉంది, అవును మీతో పాటు సార్ రాలేదేంటి అని అడుగుతుంది అనామిక. అంటే అది అని ఏడుస్తుంది బాగి. మేడం మీరు ఏదో పెద్ద కష్టంలో ఉన్నారని మిమ్మల్ని చూస్తుంటే అర్థమవుతుంది, కానీ ఆ విషయాలన్నీ మీరు నాకు చెప్పాలనుకుంటే చెప్పండి, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. కానీ సార్ ఇంత చంటి పిల్లతో మీరు ఇలా రావడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది అని అంటారు. లేదా అనామిక, కొన్ని కొన్నిసార్లు ఇలా చేయక తప్పదు, అందుకే రావాల్సి వస్తుంది అనామిక. నేను ఈ ఊర్లోనే ఉంటాను, ఏడేళ్ళు నేను ఈ ఊర్లోనే ఉండాలి అని అంటుంది పాపం మిస్సమ్మ. సరే మీరు నాతో పాటు రండి, నాకు ఒక ఇల్లుంది, అక్కడికి వెళ్దాం అని పాపం అనామిక ఇంకా బాగీని తన ఇంటికి తీసుకువెళ్తుంది. అవును ఇది అని అడిగేసరికి ఇది నా ఇల్లే మేడం, ఇది మా ఊరే, మా అమ్మ నాన్న చనిపోయారు, అప్పటి నుండి ఇంట్లో నేను మాత్రమే ఉంటున్నాను అని అంటారు. హో అవునా, మరి పెళ్లి చేసుకోలేదా అని అడుగుతారు. లేదు మేడం, మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరు దొరకటం లేదు అని అంటుంది అనామిక. సరే మీరు రెస్ట్ తీసుకోండి మేడం, నేను వెళ్ళి పాపకు కావాల్సినవి తీసుకొస్తాను అని అంటారు. అనామిక ఒక్క నిమిషం, నీకు చుట్టుపక్కల పిల్లలు ఎవరైనా తెలిస్తే చెప్పు, నేను పిల్లలకి ట్యూషన్ చెప్తాను, నీకు తెలుసు కదా ఒకప్పుడు నేను కూడా కేర్ టేకర్నే కాబట్టి పిల్లలకి క్లాసెస్ చెప్పడం, వాళ్ళకి సబ్జెక్ట్పై ఇంట్రెస్ట్ కలిగేలా చేయడం అవన్నీ నేను చేస్తాను, నాకు ఫ్రీగా ఉండడం ఇష్టం ఉండదు అని అంటుంది పాపం బాగి. అయ్యో తప్పకుండా మేడం, నేనున్నాను కదా, నేను నాకు చుట్టుపక్కల చాలామంది పిల్లలు తెలుసు, వాళ్ళకి మీ గురించి చెప్తాను అని ఇంకా అలా అనామిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అమర్ రామ్మూర్తికి కాల్ చేస్తారు. హలో మావయ్య అని అంటారు. హలో బాబుగారు ఎలా ఉన్నారు, అమ్మాయి ఎలా ఉంది బాబు అని అడుగుతారు రామ్మూర్తి. అదేంటి మావయ్య, బాగి మీ ఇంటికే వస్తానంది కదా అని అంటారు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రామ్మూర్తి. బాబు ఏం మాట్లాడుతున్నారు మీరు, అమ్మాయి మా ఇంటికి రావడం ఏంటి బాబు, మా ఇంటికి ఎలా వచ్చింది, రాలేదు బాబు అని అంటారు రామ్మూర్తి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఏంటి మీ ఇంటికి రాలేదా, బాగి మీ ఇంటికి వస్తాననే బయలుదేరింది, మరి తను ఎక్కడికి వెళ్ళుంటుంది అని టెన్షన్ పడతాడు అమర్. అంటే బాబు మీరేమంటున్నారు బాబు, బాగి బాగి అని ఏడుస్తూ ఉంటారు రామ్మూర్తి. మావయ్య గారు మీరు కంగారు పడకండి, తనకి ఇంకేదైనా పనుండి ఉంటుంది, నేను వెళ్ళి తను వెతుకుతాను, మీరు కంగారు పడకండి అని చెప్పి ఇంకా అలా అమర్ కారులో మొత్తం వెతుకుతాడనమాట. అంతా వెతికి వెతికి వస్తూ ఉంటే ఎక్కడా పాపం బాగీ కనిపించదు. తను పక్క ఊర్లో ఉంటుంది కాబట్టి ఇంకా సిటీ మొత్తం వెతుకుతాడు అమర్. బట్ నో యూజ్, బాగీ ఎక్కడ కనిపించదు. చాలా అంటే చాలా బాధేస్తుంది అమర్కి. ఇంకా అలా అమర్ అయితే ఇంటికి తిరిగి వస్తాడు. మనోహరి, అమర్ నీకిలా విరక్తి కలగాలనే బాగీని దూరంగా పంపించేశాను, ఆ బాగీ ఇప్పుడప్పుడే ఇంటికి రాదు, ఈలోపు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చాలా చీప్గా ఆలోచిస్తుంది మనోహరి. పాపం అమర్ అరుంధతి ఫోటో దగ్గరికి వెళ్ళి, హరు ఏంటిది, నువ్వు నాకు పుట్టావని నేను ఎంతో సంతోషపడుతూ బాగీని కళ్ళల్లో పెట్టి చూసుకోవాలనుకున్నాను, బాగీని మహారాణిలా చూసుకోవాలనుకున్నాను. అలాంటప్పుడు బాగీ నాకు దూరం ఎందుకయింది, బాగీ బాగీ ఎందుకు నాకు దూరం అయింది అని పాపం ఏడుస్తూ ఉంటే అప్పుడే అరుంధతి ఫోటో దగ్గర ఒక లెటర్ కనబడుతుంది అమర్కి. వెంటనే ఆ లెటర్ తీసుకొని చూస్తాడు. ఏమండి, మీరు ఈ లెటర్ చదివేపాటికి నేను ఇంట్లో ఉండను, నేను పాపం తీసుకొని వేరే ఊరు వెళ్తున్నాను, దయచేసి నన్ను మీరు వెతక్కండి, ఎందుకంటే నేను మీకు కనిపించను. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను మిమ్మల్ని పిల్లల్ని దూరంగా విడిచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ ఈ దూరం ఎక్కువ రోజులు కాదు, కొన్నేళ్లే. ఈలోపు మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నాకు తెలుసు మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారని. ముఖ్యంగా అమ్ము జాగ్రత్త. అమ్ము, అంజు, ఆనంద్, ఆకాష్ వీళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండడమే నాకు కావాలి. మన పిల్లల సంతోషం కోసం నేను నన్నైనా త్యాగం చేస్తానండి, ఖచ్చితంగా త్యాగం చేస్తాను అని పాపం అలా బాగీ లెటర్ రాసి పెడితే ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు అమర్. ఇంకా వెంటనే పిల్లలు వచ్చి డాడ్ ఏమైంది డాడ్ అని అడుగుతారు. ఆ లెటర్ చదువుతుంది అమ్ము. ఇదేంటి నా వల్ల నా వల్ల ఇలా జరుగుతుంది అని చెప్పి పాపం అమ్ము చాలా బాధపడుతుంటే మనోహరి మాత్రం అమర్ ఎందుకని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచిస్తారు, అయినా ఇదంతా ఏదో కావాలని చేస్తున్నట్టు ఉంది, బాగీకి నీతో ఉండడం ఇష్టం లేదేమో అమర్ అని అనేసరికి షటప్ అని అంటాడు అమర్. ఒక్కసారిగా మనోహరి ఉలిక్కి పడుతుంది. ఏం తెలుసు నీకు బాగీ బంధం, నా బంధం గురించి ఏం తెలుసు నీకు?
ఎందుకలా మాట్లాడుతున్నావు మనోహరి అని అడుగుతారు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. చూడు మనోహరి, బాగి నా జీవితంలో ఆరు తర్వాత వచ్చిండొచ్చు, కానీ బాగి నన్ను ఎంత బాగా చూసుకుందో, నేను తనకి ప్రేమని ఇవ్వకపోయినా తను నాకు ఎంత ప్రేమని ఒకప్పుడు ఇచ్చిందో నాకు తెలుసు. తను తను ఆరు సొంత చెల్లెలని తెలియకముందే పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంది. నా పిల్లల్ని తన పిల్లలు అనుకుంది, నా కుటుంబాన్ని తన కుటుంబం అనుకుంది. నా కోసం ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధపడింది. అలాంటి అలాంటి బాగిని కావాలని వెళ్ళిపోయిందంటావా? ఇష్టం లేక వెళ్ళిపోయిందంటావా? No, never. ఏదో అనివార్య కారణం ఉంది కాబట్టే బాగి వెళ్ళింది, లేకపోతే బాగి వెళ్ళే టైప్ కానే కాదు. ఆ విషయాన్ని నేను ఎంతమందిలో ఉండైనా చెప్తాను. కాబట్టి ప్లీజ్ ఇంకొకసారి బాగీ గురించి బ్యాడ్గా నా దగ్గర చెప్పొద్దు మనోహరి, చెప్పొద్దు అని గట్టిగా చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతాడు అమర్. ఒక్కసారిగా ఇంకా మనోహరి షాక్లో ఉండిపోతుంది. అలా ఇంకా చూస్తూ ఉంటుంది చెంబా. ఏంటి మనోహరి, నువ్వేదో అమరేంద్రకి దగ్గరవుతావు అనుకుంటే అమరేంద్ర ఏంటి నిన్ను ఇంతలా చీకొట్టాడు అని అంటుంది చెంబా అని అంటుంది. అవును మనోహరి, నీపై కొంచెం అంటే కొంచెం కూడా ప్రేమ లేదు, కనీసం నువ్వు చెప్పే మాటలు కూడా వినట్లేదు, అలాంటప్పుడు ఇంకవసరమా చెప్పు అని అంటుంది చెంబా. చెంబా, నా గురించి నీకు తెలీదు, నేను ఏదో ఒకటి చేస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా బాగి అలా పాపం చూసుకుంటూ స్కూల్లో పిల్లలకి ట్యూషన్స్ చెప్తూ ఇంకా తన టైంనైతే గడుపుతూ ఉంటుంది. పాపం అలా వచ్చిన దాంట్లో కొంచెం డబ్బులు పాపకని ఉంచుకొని మిగతా డబ్బులతో ఇంకా అలా అన్నీ లైక్ గుళ్ళో దానం చేయడం కానీ, అన్నదానాన్ని కండక్ట్ చేయడం కానీ, అమ్ము పేరుపై అన్నదానం చేయడం కానీ చేస్తూ ఉంటుంది. అదంతా చూస్తూ అనామిక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా బాగి అనామిక ఇంట్లో ఉండడం, బాగి హ్యాపీగా తన టైంని స్పెండ్ చేస్తూ ఉండడం, అమర్ని గుర్తు చేసుకోవడం, ఇవన్నీ జరిగిపోతూ ఒక నాలుగేళ్లైతే గడిచిపోతాయి. పాపం అమర్ మాత్రం బాగీని వెతుకుతూనే ఉంటాడు. ఎవ్రీ ఇయర్ బాగీ కోసం చుట్టుపక్కల ఊర్లని వెతికినా బాగీ మాత్రం అమర్కి కనపడకుండా దాక్కునే ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఇంకా అమర్ బాగీ ఉన్న ఊరికే వస్తాడు. వచ్చి అమ్మవారి గుడికి వెళ్తాడు. వెళ్ళి ఖచ్చితంగా నా భార్య బాగి నాకు కనిపించాలి, కనిపించి తీరాలి స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇంకా ఒకరి గంట సౌండ్ వినపడుతుంది. అలా వెంటనే కళ్ళు తెరిచి చూస్తాడు అమర్. చూడగానే బాగి గంట కొడుతుంది. ఒక్కసారిగా బాగీని చూసి షాక్ అయిపోతాడు అమర్. ఇంకా వెంటనే బాగి పాపం తీసుకుని వెళ్తుంటే బాగి అని పిలుస్తాడు. ఒక్కసారిగా అన్నేళ్ల తర్వాత బాగి అనే ఒక గొంతు విని వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది బాగి. ఇంకా అమర్ వెంటనే బాగీని వెళ్ళి హక్ చేసుకుంటాడు. బాగి, ఏంటి బాగి ఇది, నువ్వు నువ్వు వేరే ఊరు వెళ్ళిపోవడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు బాగి అని పాపం బాగి దగ్గరికి ప్రేమగా వెళ్తాడనమాట అమర్. ఇంకా అలా బాగి, ఏమండి మీరు మీరు ఈ ఊరు వస్తారని నేను అనుకోలేదు, నన్ను నన్ను ఇక్కడే ఉండనివ్వండి అని అంటుంది బాగి. లేదు బాగి, నేను నిన్ను ఇక్కడ ఉండనివ్వను. అయినా నువ్వు ఇక్కడ ఉండకూడదు. నీకంటూ ఒక ఇల్లుంది. నువ్వు నా భార్యవి బాగి, నువ్వు నా ఇంట్లో ఉండకుండా వేరే దగ్గర ఉండడం ఏంటి అని అంటారు అమర్. కరెక్టేనండి, కానీ అని అనేలోపు బాగి, బలమైన కారణం లేకుండా నువ్వు వెళ్ళవని నాకు తెలుసు. నాపై ఒట్టేసి చెప్పు, ఎందుకు ఇంట్లో నుండి వచ్చేసావు బాగి, ఎందుకు అని అడుగుతారు అమర్. ఇంకా వెంటనే పాపం బాగి, పాప పుట్టడం వల్ల మన అమృత అమ్ము పాపకి గండం ఉందని పంతులు గారు చెప్పారండి. అందుకే పాపం తీసుకొని ఏడేళ్ళు వనవాసం చేస్తే కానీ ఆ గండం పోదు అన్నారు. అందుకే నేను గండం వల్లే పాపం తీసుకొని వచ్చేసానండి అని అంటుంది బాగి. ఇంకా వెంటనే అలా పాపం చూస్తూ ఉంటాడనమాట అమర్. అంటే అమ్ము ప్రాణాల కోసం నువ్వు పాపం తీసుకొని వేరే ఇంత దూరం వచ్చేస్తావా బాగి? ఒకటి చెప్పనా, గండం ఉందా లేదా అనేది పక్కన పెడితే అదంతా పక్కా ప్లాన్తో జరిగింది అని నేను తెలుసుకున్నాను. అసలు అలాంటి క్రియేచర్స్ భూమిపై లేవు. ఎవరో కావాలనే ప్లాన్ చేసే ఇదంతా చేశారు. అది ఎవరా అని తెలుసుకుంటే ఎవరో తెలుసా అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు అమర్. ఇంకా ఎవరు అసలు ఈ యానిమల్స్పై క్రియేట్ చేసింది, బాగి ఇంట్లోండి వెళ్ళిపోవడం, అమ్ముపై టూ టైమ్స్ అటాక్ జరగడం, ఇదంతా ఆలోచించి రణ్వీర్ ఇంటికి వెళ్తాడు అమర్. రణ్వీర్ ఇంటికి వెళ్ళి పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి ఎందుకు ఎందుకు నా ఫ్యామిలీ జోలికి వచ్చావు అని గట్టిగా అడుగుతాడు అమర్. ఇంకా వెంటనే రణ్వీర్, నేనేం చేయలేదు అమరేంద్ర, నాకేమీ తెలియదు అని అంటాడు. నిజం చెప్పు, లేకపోతే చంపేస్తా అని అమర్ రణ్వీర్ని బెదిరించడంతో రణ్వీర్ నిజమంతా చెప్పేస్తాడు. రణ్వీర్ అమర్తో, అమర్ నిజం చెప్పమంటావా? నా నా భార్య చెప్పడం వల్లే నేను ఇదంతా చేశాను అమరేంద్ర. నా భార్య దగ్గరే ఆ మంత్రగత్తె కూడా ఉంది అని అంటారు. ఇంతకీ నీ వైఫ్ ఎవరు అని అడిగితే మనోహరి అని చెప్తారు. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారనమాట అమర్. అంటే మనోహరి అని అంటారు. అవును, నా వైఫ్ అమరేంద్ర. నేను మనోహరిని ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల తను నాకు దూరం అయిపోయింది అని చెప్పగానే ఇంకా అమర్ వెంటనే గన్ని పక్కన పెడతాడు. సరే, మనోహరి ఇదంతా చేయమని చెప్పింది, కానీ ఎందుకు అని అడుగుతారు. అదంతా నేను చెప్పలేను అమరేంద్ర, కానీ నీ కాలు పట్టుకుంటాను, నాకు మనోహరి కావాలి, మనోహరి నా జీవితంలో ఉండాలి అమరేంద్ర అని అంటారు. సరే, మనోహరి ఏం ఆశించి చేసిందో తెలీదు, కానీ మనోహరి ఇకపై మా ఇంట్లో ఉండకూడదు, తను నీ భార్య కాబట్టి నీ ఇంట్లోనే ఉండాలి అని అమర్ చెప్తేసరికి ఇంకా అలా మనోహరి అయితే రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా చెంబా, ఏంటి మనోహరి ఈరోజు ఇంత బాగా రెడీ అవుతున్నావు అని అడుగుతారు. ఇవాళ నా బర్త్డే చెంబా, అందుకే అమర్కి ఇంకాస్త దగ్గర అవుదామనే అందంగా రెడీ అవుతున్నాను అని రెడీ అవుతూ కిందకి వస్తుంది మనోహరి. వచ్చి చూసేసరికి అక్కడ అమర్ రణ్వీర్ని తీసుకొస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి.
మనోహరి, నాకు రణ్వీర్ జరిగిందంతా చెప్పాడు. నువ్వు రణ్వీర్ భార్యాభర్తలని కూడా నాకు తెలిసిపోయింది. కాబట్టి ఈ ఇంటి నుండి నిన్ను మా ఇంటి ఆడపిల్లగా రణ్వీర్కి అప్పచెప్తున్నాను. మీ మధ్య ఎలాంటి బాధలైనా ఉండొచ్చు, కానీ మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్. నువ్వు రణ్వీర్తో ఉండడమే కరెక్ట్. ఇంకెప్పుడు ఇలా ఇల్లు వదిలేసి వెళ్ళొద్దు అని ఇంకా అలా రణ్వీర్తో మనోహరిని పంపించేస్తాడనమాట అమరేంద్ర. ఇదంతా తెలుసుకొని ఒక్కసారిగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట బాగి. కాబట్టి ఇప్పుడు అమ్ముకి ప్రమాదం జరిపించే వాళ్ళు ఎవరు లేరు బాగి. ఇదంతా మనోహరి ప్లానే. మనోహరి వల్లే అమ్ముకు అలాంటి ప్రమాదం జరిగింది. నీకోసం పిల్లలు, నేను, మీ నాన్నగారు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కాబట్టి వెళ్దాం బాగి అని బాగీని తీసుకొని ఇంకా అలా మళ్ళీ తన ఇంట్లో అడుగు పెడతారు అమర్. నాలుగేళ్ల తర్వాత పాపని చూసి, బాగీని చూసి పిల్లలందరూ ఎంతో ఎమోషనల్గా ఫీల్ అయ్యి బాగీని హక్ చేసుకుంటారు. అలా మళ్ళీ తన ఇంట్లో అడుగుపెట్టి అందరిలో సంతోషాన్ని నింపుతుంది బాగి. మనోహరి మాత్రం అమర్ ఇంటికి దూరమైనందుకు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మనోహరి వెళ్ళిపోవడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా అంజు పిల్లలు అందరూ కలిసి అమర్ బాగి దగ్గరికి వస్తారు. డాడ్ డాడ్ మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి అని అంటుంది అంజు. ఏంటంజు అని అడుగుతారు. డాడ్ రేపేంటో మర్చిపోయారా అని అంటారు. రేపు ఏంటి అని అడుగుతారు అమర్. డాడ్ రేపు మీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ డాడ్ అని అంటారు. ఒక్కసారిగా అమర్ బాగి ఒకరినొకరు చూసుకుంటారు. అంజు నీకు గుర్తుందా అని అంటారు. అయ్యో మిస్సమ్మ, నువ్వు మా ఇంటికి మా మిస్సమ్మగా అడుగుపెట్టిన రోజు కూడా గుర్తుంది, అవన్నీ నేను నోట్ డౌన్ చేసుకున్నాను అని అంటుంది అంజు. అప్పట్లో నాతో ఫైట్ చేసేదానివి కానీ ఇవన్నీ నోట్ చేసుకున్నావా అని పాపం అంజుని అమ్ముని హక్ చేసుకుంటుంది బాగి. డాడ్ మేం మీకు రేపు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాం, మీరు చాలా హ్యాపీగా ఉండడాన్ని నేను కోరుకుంటున్నాం డాడ్ అని చెప్పి పిల్లలందరూ కలిసి ఇంకా ఇల్లంతా డెకరేట్ చేస్తూ ఉంటారు. రాథోడ్ అలా చాలా హ్యాపీగా ఇంకా అక్కడికి వస్తాడు. రాథోడ్, నిన్ను చాలాసార్లు నీ ఫ్యామిలీని తీసుకురమ్మంటున్నాను, కానీ నువ్వెప్పుడూ నీ ఫ్యామిలీని తీసుకురాలేదు, ఎందుకు రాథోడ్ అని అడుగుతారు. సార్ బేసిక్గా వాళ్ళు మలయాళీ సార్, అందుకే కొంచెం సిగ్గుగా ఉంటారు. ఇదిగో తీసుకొచ్చాను సార్, చూడండి నా వైఫ్ రమ, వీడు నా కొడుకు సార్ అని చెప్పి రాథోడ్ వాళ్ళ వైఫ్ని వాళ్ళ అబ్బాయిని అమర్కి పరిచయం చేస్తాడనమాట. అలా హ్యాపీగా రాథోడ్ ఇంకా అమర్ అతన్ని చూసి how are you, నీ పేరేంటి అని అడుగుతారు. నా పేరు అక్షిత్ సార్ అని అంటారు. ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నావు అంటే మీలాగే police officer or military lieutenant అవుతాను సార్ అని చెప్తారు. సార్ మిమ్మల్ని చూసే మా అబ్బాయిని పెంచాను, తను లెఫ్టినెంట్ అవుతాడు అని చెప్పి ఇంకా హ్యాపీగా రాథోడైతే వాళ్ళ అబ్బాయిని పరిచయం చేస్తాడు. ఇంకా వాళ్ళందరూ కలిసి హ్యాపీగా బాగి అండ్ అమర్ల ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీని జరుపుతూ ప్రశాంతంగా ఇల్లంతా డెకరేట్ చేస్తారు. అలా బాగీ కోసం అమ్ము వాళ్ళే కేక్ రెడీ చేసి తీసుకొస్తారు. మిస్సమ్మ, ఇప్పుడు నువ్వు మాకు మాట ఇవ్వాలి, జీవితంలో ఇంకెప్పుడు నువ్వు మమ్మల్ని వదిలేసి వెళ్ళకూడదు, అది ఏ రీజన్ అయినా అవ్వచ్చు, నువ్వు వదిలి వెళ్ళకూడదు మిస్సమ్మ, మాకు ప్రామిస్ చేయి అని అంటుంది అమ్ము. ప్రామిస్ అమ్ము, ఇంకెప్పటికీ మిమ్మల్ని వదిలి నేను వెళ్ళను అని పిల్లల్ని హక్ చేసుకుంటుంది బాగి. అలా అందరూ కలిసి అమర్ అండ్ బాగి చేత కేక్ కట్ చేపిస్తారు. అలా అమర్ బాగీల ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ చాలా అంగరంగ వైభవంగా గ్రాండ్గా హ్యాపీగా జరిగిపోతుంది. బాగి అమర్ వైపు చూస్తూ, క్షమించండి, ఇంకెప్పటికీ నేను మిమ్మల్ని వదులుకోను, ఎప్పటికీ మిమ్మల్ని వదిలి వెళ్ళను అని ఇంకా అలా తన పాపతో అండ్ పిల్లలతో చాలా హ్యాపీగా తన టైంని స్పెండ్ చేస్తూ ఉంటుంది బాగి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.